హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెలలో రేషన్ కార్డు ఉన్నవారికి రెండు శుభవార్తలు రావడం జరిగింది. అంటే ఈ సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీలో ఏ ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు, అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ సంగతి ఏంటి, కొత్త రేషన్ కార్డులు రాని వాళ్ళు పాత రేషన్ కార్డుతో సరుకులు తీసుకోవచ్చా, కొత్త రేషన్ కార్డులు రాని వాళ్ళకి ఏ తేదీలోపు పంపిణీ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీ గురించి క్లియర్గా చెప్పబోతున్నాను. ఇక సెప్టెంబర్ నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అవ్వబోతుంది. అంటే సెప్టెంబర్ 1వ తేదీ నుండి 15వ తేదీ లోపల పంపిణీ చేస్తారు. రాష్ట్రంలోని అన్ని రేషన్ షాపుల దగ్గర సెప్టెంబర్ నెల సరుకులు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఇటీవలే ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేసిందిగా, వాటితోనే రేషన్ తీసుకోవాలా అని. కానీ ఆ స్మార్ట్ కార్డులు ఇంకా పూర్తిగా అందరికీ అందుబాటులోకి రాకపోవడంతో ఈసారి కూడా పాత రేషన్ కార్డు ద్వారానే రేషన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక వస్తువుల విషయానికి వస్తే ఎప్పట్లాగానే బియ్యం, పంచదార మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నారు. కానీ కందిపప్పు విషయంలో ఒక చిన్న సమస్య ఉంది. ప్రభుత్వం గతంలో ఒక నెల మాత్రమే కందిపప్పు ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇవ్వడం ఆపేశారు. అందుకే ప్రజలు కోరుకుంటున్నారు కనీసం ఈసారైనా కందిపప్పు కూడా ఇస్తే బాగుంటుందని. ఇప్పటికైతే అధికారిక సమాచారం ప్రకారం కందిపప్పు ఈసారి ఉండదు. కానీ బియ్యం, పంచదార మాత్రం మీ కార్డు మీద ఖచ్చితంగా అందుబాటులో ఉంటాయి. మరి మీరు చేయాల్సిందల్లా మీ దగ్గర ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి కార్డు చూపించి రేషన్ తీసుకోవడమే. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పటికే సరఫరా అయిన రేషన్ స్టాకు షాపులకు చేరింది. కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు మీ నెల రేషన్ తీసుకోవచ్చు. సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీకి సంబంధించిన ఈ అప్డేట్ని మీ అందరికీ క్లియర్గా చెప్పాను. అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు రాని వాళ్ళకి, అంటే పంపిణీ చేయని వాళ్ళకి సెప్టెంబర్ 16వ తేదీలోగా పంపిణీ చేస్తారు. అంటే జిల్లాల వారీగా పంపిణీ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ 16వ తేదీలోగా అందరికీ స్మార్ట్ రేషన్ కార్డులు అందుతాయి. అప్పుడు మీరు మీ పాత రేషన్ కార్డు బదులుగా ఈ కొత్త రేషన్ కార్డుని యూజ్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి రేషన్ అప్డేట్స్, ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త స్కీమ్స్, పథకాల గురించి మీరు వెంటనే తెలుసుకోవచ్చు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.